ఇవాళ ఎపిసోడ్లో స్టార్టింగే బాగీని నిండు నెలల గర్భిణిలాగా చూపిస్తూ ఉంటారు. అమర్ దగ్గర ఉండి బాగి ఇలా రైట్ ఇలా లెఫ్ట్ బాగి చేయాలి బాగి తప్పదు అని అమర్ దగ్గర ఉండి బాగి చేత ఎక్సర్సైజులు చేయిస్తూ ఉంటాడు. ఇదంతా గుమ్మం దగ్గర నిలబడి మనోహరి చెంబా చూస్తూ కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటారు. ఏమండి నా వల్ల కాదండి అని బాగి చెప్తుంటే, బాగి నువ్వు ఎంత ఎక్కువ ఎక్సర్సైజులు చేస్తే అంత నీ కడుపులో ఉన్న బేబీ హెల్దీగా ఉంటుంది బాగి, కాబట్టి చెయ్యాలి బాగి అని అమర్ బతిమలాడి మరీ బాగి చేత చేయిస్తూ ఉంటాడు. ఏమండి ఈ రోజుకి ఈ వర్కౌట్ చాలండి, కావాలంటే ఈవినింగ్ చేస్తాను అని బాగి అంటే, లేదు బాగి ఎప్పటిదప్పుడే చేయాలి, నీకోసమే కదా నేను లీవ్ పెట్టి మరీ ఇంట్లో ఉంటున్నాను, చేయనంటే ఎలా బాగి అని అమర్ అంటాడు. బద్దకిస్తే ఎలా బాగి అని అమర్ అంటుంటే, మీరు లీవ్ పెట్టారని మీ బెటాలియన్ మొత్తం చేసే మార్చ్ ఫాస్ట్ని నన్నే చేయమంటే ఎలాగండి, నా వల్ల కాదు అని బాగి అంటుంది. బాగి ఇదంతా నీ కోసం కాదు, ఇంకో 10 డేస్లో పుట్టబోయే నా బేబీ కోసం అని అమర్ బాగి కడుపుపై చేయి పెట్టి మరీ చెప్తూ ఉంటాడు. దాంతో బాగి బుంగమూతి పెట్టేసి, ఇది ఇంకా బాగుంది, నిన్న మొన్నటి వరకు నా మీద ప్రేమ చూపించారు, ఇప్పుడేమో పూర్తిగా కడుపులో ఉన్న బేబీ మీద అని బాగి అలుగుతూ ఉంటుంది. ఏ జెలసుగా ఉందా అని అమర్ అంటే, ఉండదా మరి, ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్లు ఈ బాగి మీద ప్రేమ కంటే ఈ బేబీని ఎత్తుకుంటారన్నమాట అంతే కదా అని బాగి అంటుంది. మాటలతో టైం వేస్ట్ చేయకు బాగి, ఇంకా చాలా వర్కౌట్స్ ఉన్నాయి, కమాన్ బాగి చెయ్యి బాగి అని అమర్ చెప్తుంటే, అమ్మో నా వల్ల కాదు, ఉండండి నా ఆర్మీని పిలుస్తాను, పిల్లలు త్వరగా రండి, అంజు అమ్ము ఆనంద్ ఆకాష్ త్వరగా రండి అని బాగి కేకలు పెట్టడంతో, ఏమైంది మిస్సమ్మ, కడుపులో బేబీ నిన్నేమైనా ఇబ్బంది పెడుతోందా అని అంజు ప్రశ్నిస్తూ ఉంటే, కాదు బేబీనే మీ డాడీ కష్టపెడుతున్నాడు అని బాగి చెప్తుంది. అదెలా మిస్సమ్మ, బేబీ ఇంకా బయటికి రాలేదు కదా అని అమ్ము అంటే, ఇంకో 10 రోజుల్లో ఈ మేడం గారు బయటికి వచ్చేస్తారు కదా, అప్పుడు బాగా స్ట్రాంగ్ అవ్వాలని చెప్పి ఇప్పటి నుంచే కష్టపెడుతున్నాడు అని బాగి అంటే, అయ్యో పాపం కదా డాడ్ అని ఆనంద్ అంటే, డాడ్ మీరు చెప్పే వర్కౌట్స్ మేమే చేయలేము, ఇక మిస్సమ్మ ఏం చేస్తుంది అని అంజు అంటుంది. మీ అమ్మతో నేను ఇలాంటి వర్కౌట్స్ అన్నీ చేయించాను కాబట్టి మీరంతా ఇంత హెల్దీగా ఉన్నారు, కాబట్టి ఇప్పుడు మిస్సమ్మ కూడా చేయాల్సిందే అని బాగి అంటే, మిస్సమ్మ చేస్తే మరి కడుపులో ఉన్న బేబీ కూడా స్ట్రెస్ అవుతుంది కదా డాడీ అని అమ్ము అంటుంది. ఏం కాదు అప్పుడే హెల్దీగా ఉంటుంది అని అమర్ చెప్తుంటే, ఇక అంజు బాగి కడుపుపై చేయి పెట్టి, పాపం చెల్లి, మేమంతా పుట్టిన తర్వాత డాడీ డిసిప్లిన్ బారిన పడ్డాము, ఇప్పుడు నువ్వు పుట్టకముందే డాడీ డిసిప్లిన్కి బలవుతున్నావు అని అంజు అంటుంది. అప్పుడు బాగి మెల్లగా అంజు దగ్గరికి వచ్చి, అంజు నువ్వు మనసులో అనుకోవాల్సింది బయటికి అనేసావని చెప్పటంతో అంజు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే అంజు అవుట్రా అని మిగతా ముగ్గురు పిల్లలు అనుకుంటూ ఉంటారు. సారీ డాడ్ టంగ్ స్లిప్ అయ్యాను అని అంజు అనడంతో నిన్ను అంటూ అమర్ అంజుని వెంట పడుతూ ఉంటే అంజు పరుగులు పెడుతూ ఉంటుంది.
అమర్ అలా అంజుని వెంట పడుతూ ఉంటే బాగి సంతోషంగా చూస్తూ ఉంటే మిగతా పిల్లలు కేరింతలు కొడుతూ ఉంటారు. వెంటనే అమర్ అంజుని పట్టుకొని నీకు పనిష్మెంట్గా నిన్ను తీసుకువెళ్ళి ఊటీ స్కూల్లో పడేస్తానని చెప్తూ ఉంటే సారీ డాడ్ సారీ, అంత పని మాత్రం చేయకండి అని అంజు అంటుంది. సరే సరే మీరందరూ వెళ్ళి రెడీ అయ్యి రండి, నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తానని అమర్ వెళ్తాడు. ఇదంతా చూస్తున్న మనోహరి కోపంతో రగిలిపోతూ టెర్రస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న స్తంభానికేసి గుద్దుతూ ఉంటుంది. అప్పుడే చెంబ అక్కడికి వచ్చి మనోహరి ఆగు, ఏం చేస్తున్నావు అని అడ్డుకుంటూ ఉంటే 6 నెలల నుండి ఏమీ చేయలేక చేతులు కట్టుకొని కూర్చొని ఉన్నానని మనోహరి అంటే దేనికైనా సమయం రావాలి కదా, నువ్వేం చేస్తావు చెప్పు అని చెంబ సర్ది చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు ఇలాంటి నీతులు పద్యాలు అన్నీ బాగా చెప్తావు. అసలు నేను ఆరుని చంపిన దానికి ఇక్కడ చూస్తున్న దానికి ఏమైనా ఉందా? అసలు నేను ఇదంతా చూస్తూ ఉండలేకపోతున్నా, నాకు ఎంత కోపం వస్తోందంటే నేను ఓర్చుకోలేకపోతున్నా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. కానీ అది కాదు మనోహరి, తన కోపమే తన శత్రువు అని మళ్ళీ నీతులు చెప్తూ ఉంటుంది. చూడు, నా స్థానంలో మీరుంటే అప్పుడు మీకు తెలుస్తుంది అని మనోహరి అంటే ఇప్పుడు ఆ స్థానంలో నువ్వు మాత్రమే కాదు మనోహరి, నేను రణ్వీర్ కూడా ఉన్నాము అని చెంబ అంటుంది. మీరుండడం ఏంటి, నేను కదా బాధపడుతున్నది ఇదంతా చూడలేక అని మనోహరి అంటే లేదు, పుట్టబోయే బిడ్డ వల్ల వచ్చే ప్రమాదం గురించి నేను మాట్లాడుతున్నాను. పుట్టబోయే బిడ్డను కూడా నువ్వు చంపాలని చాలా ప్లాన్లు వేశావు. అందుకు నేను రణ్వీర్ సహకరించాం కదా. పుట్టబోయే బిడ్డ ఇవన్నీ వినేసింది. కడుపులో ఉన్న అభిమన్యుడు మొత్తం తెలుసుకున్నట్లే ఇప్పుడు ఈ కడుపులో ఉన్న బిడ్డకి కూడా మనం ఏమేం కుట్రలు చేశామో అన్నీ తెలిసిపోయాయి. పుట్టబోయే బిడ్డ శ్రీకృష్ణుడి అంశలో జన్మిస్తోంది, అభిమన్యుడిలా అన్నీ ముందే తెలుసుకుంటోంది అని చెంబ అంటే ఆ అభిమన్యుడిలాగానే ఇది ముందే చస్తుంది అంతే కదా అని మనోహరి అంటే కాదు మనోహరి, పుట్టబోయే బిడ్డ శ్రీకృష్ణుడి అంశలో జన్మిస్తోంది కాబట్టి మనం చేసిన పాపాలన్నింటికీ కూడా ప్రతీకారం తీర్చుకుంటుంది, అప్పుడు మనం చస్తాము అని చెంబ అంటే అంత పవర్ ఉందా ఆ పుట్టబోయే బిడ్డకి అని మనోహరి అంటే పుట్టబోయే బిడ్డ ఎంత శక్తివంతమైందో నీకు 6 నెలల ముందే చెప్పాను కదా మనోహరి. ఈ 10 రోజులు మనం చేతులు కట్టుకు కూర్చుంటే సరిపోదు, మనం చేయాల్సింది చేసేయాలి అని చెంబ అంటే ఈ 6 నెలలు చేతులు కట్టుకొని కూర్చున్నాం కదా, ఏం చేసినా అవేవి జరగలేదు కదా అని మనోహరి అంటుంది. లేదు మనోహరి, ఈసారి రణ్వీర్కి చెప్పి చాలా గట్టిగా ప్రయత్నిస్తాము, లేకపోతే పుట్టబోయే బిడ్డ చేతుల్లో మనం రొచ్చు కోరల్లో పడిపోతామని చెంబా చెప్తుంది. తర్వాత బాగి అంజు వేసిన పాప డ్రాయింగ్ ఫోటోని చూసుకుంటూ నువ్వు అచ్చం ఇలాగే నా కడుపున పుట్టబోతున్నావా? ఇంకా 10 రోజులు ఆగాలి నిన్ను చూడాలంటే. ఆ మధుర క్షణం ఒకరిని ఒకరం చూసుకున్నప్పుడు ఎంత బాగుంటుందో కదా, నాకు ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అని ఉంది. అచ్చం ఈ ఫోటోలో ఉన్నట్లుగానే నువ్వు ఉంటావా? కానీ మీ నాన్న నాకు రోజు చేయిస్తున్న వాకింగులు ఆ వర్కౌట్లతో నాకు చాలా అలసటగా ఉంది, కాసేపు కూర్చుంటాను అని బెడ్ దగ్గరికి వెళ్తూ పొరపాటున కాలు కొట్టుకొని కింద పడిపోతూ ఉంటే అమ్మా జాగ్రత్త అని కడుపులో ఉన్న బేబీ మాటలు బాగీకి వినిపిస్తూ ఉంటాయి. దాంతో బాగీ ఒక్కసారిగా ఇప్పుడు నన్ను పిలిచింది ఎవరు, అమ్మా జాగ్రత్త అని చెప్పింది ఎవరు, చుట్టూ ఎవరూ లేరు కదా అంజు ఏమైనా పిలిచిందా? అంజు అంజు అని బాగి కేకలు పెడుతూ ఉంటే అమర్ పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి బాగి ఏమైంది, ఎందుకలా పిలుస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఏమండి, ఇందాక నేను బెడ్ మీద కూర్చోబోతూ కాలు స్లిప్ అయ్యింది, అమ్మ జాగ్రత్త అని నాకు చెప్పారండి. అంజు ఏమైనా చెప్పిందా? అంజు ఎక్కడండి అని బాగి అడుగుతుంటే అంజు తన గదిలో స్కూల్ వెళ్ళటం కోసం రెడీ అవుతోంది, బాగి ఇక్కడికి రాలేదని అమర్ చెప్తాడు. అయినా పిల్లలు నిన్ను మిస్సమ్మ అని కదా పిలుస్తారని అమర్ అనడంతో అవును కదా, మరి అమ్మ జాగ్రత్త అని చెప్పింది ఎవరండి అని బాగి అంటే అది నీ భ్రమ అయి ఉంటుందని అమర్ అంటాడు. లేదండి, నేను స్పష్టంగా విన్నానండి, భ్రమ కాదండి అని బాగి చెప్తుంటే లేదు బాగి, ఖచ్చితంగా నీ భ్రమే అయి ఉంటుంది అని అమర్ అంటాడు. లేదండి, ఇదిగో ఈ పాప ఫోటోని నేను ఇలా పట్టుకొని మాట్లాడుకుంటూ ఇలా వెళ్ళానా, కాలు స్లిప్ అయిందా, ఇలా పడ్డానండి, అప్పుడు నాకు అమ్మ జాగ్రత్త అన్న మాట స్పష్టంగా వినపడిందండి అని బాగి చెప్తుంటే చూడు బాగి, నువ్వు ఖచ్చితంగా ఎవరో మాట్లాడింది విన్నావు, సరే నేను కాదన్ను, నేను స్టవ్ మీద పాలు పెట్టి వచ్చాను, నేను వెళ్తున్నాను బాగి, మళ్ళీ దానికోసం నువ్వు సీన్ రీక్రియేట్ చేసి చూపించనవసరం లేదు అంటూ అమర్ వెళ్ళిపోతాడు. నాకు అర్థమైంది, మీ నాన్న నన్ను నమ్మట్లేదు, నువ్వు విన్నావు కదా, పోనీ నువ్వేనా నన్ను పిలిచింది అని బాగి అనుకుంటూ అక్క నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నా పక్కనే ఉంటానని నువ్వు చెప్పావు కదక్క, నువ్వేనా అక్క నన్ను పిలిచింది? నా కడుపులో నుండి అమ్మ జాగ్రత్త అని చెప్పింది నువ్వేనా అక్క? అక్క అక్క అని బాగి పిలుస్తూ ఉంటే యమలోకంలో ఉన్న ఆరుకి వినిపిస్తూ ఉంటుంది. అక్క నువ్వు ఎప్పుడు బయటికి వస్తావక్క అని బాగి ఇక్కడ భూలోకంలో పిలుస్తూ ఉంటే చెల్లి ఇప్పుడే వచ్చేస్తున్నా ధూమ్ తక అంటూ ఆరు ఉంగరం సహాయంతో వెళ్ళాలని చూస్తూ ఉంటే వెళ్ళలేకపోతూ ఉంటుంది. అయ్యో ఈ రాజుగారు నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చేసేశారే అని ఆరు అనుకుంటూ ఉంటే అప్పుడే నారదుడు అక్కడికి వస్తాడు. ఇంద్రజ, నువ్వు నీ జనకుడిపై అలిగితే కొద్ది దినాలు మాత్రమే కదా ఉంటావు, ఈసారి ఇన్ని రోజులైనా కూడా ఇక్కడే ఉన్నావేంటి అని నారదుడు అడుగుతూ ఉంటే అసలు మీరు నిజమైన నారదులేనా? అసలు నేను ఇంద్రజనే కాదు, దేవకన్యనే కాదు, నేను మానవ మాతృరాల్ని అరుంధతిని అని మీతో రాజుగారు అలా చెప్పమంటే ఇంద్రజనని అబద్ధం చెప్పాను. అసలు మీరు నిజమైన నారదులేనా? ఆ మాత్రం కనిపెట్టలేరా అని ఆరు అడగటంతో అయితే నిజమైన మానవ మాతృలు ఇన్ని దినాలు నరకాన ఇలాగే ఉండరు కదా, అంటే ఏదో తిరకాసు జరిగినది, నేను వెళ్ళి యమధర్మరాజుని ప్రశ్నిస్తానని నారదుడు వెళ్ళటంతో ఏం జరిగి ఉంటుందబ్బా అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. చూడు మనోహరి, నేను ఎలాంటి సహాయం చేయను, నీ చావు నువ్వు చావు అని రణవీర్ చెప్తుంటే లేదు, ఆ బిడ్డ భూమి మీదకి వస్తే మనం ముగ్గురం చంపుతామంట, కావాలంటే చెంబాని అడుగు అని మనోహరి అంటుంది. అవును, పుట్టబోయే బిడ్డ వల్ల మన ముగ్గురికి కూడా ప్రాణగండం ఉంది, మనం ముగ్గురం చచ్చిపోతాము, కాబట్టి భూమి మీదకి రాకముందే ఆ బిడ్డను చంపేయాలని చెంబా చెప్తుంది.